అందరికీ నమస్తే అండి. పివి సునీల్ కుమార్ గారు ఒక ఐపీఎస్ అధికారి, ఒక డీజీపీ స్థాయి ర్యాంకులో ఉన్నారు. ప్రస్తుతానికి సస్పెన్షన్లో ఉన్నప్పటికీ, కొన్ని ఆరోపణల మీద కేసు విచారణ ఎదుర్కొంటున్నప్పటికీ ఆయన డీజీ స్థాయి అధికారి, సీనియర్ ఐపీఎస్ అధికారి అనమాట. కాబట్టి ఆయనకు అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే అఖిల భారత సర్వీసుల్లో ఉన్నవారు వారు మాట్లాడే అంశాల్లో, ఈవెన్ అఖిల భారత సర్వీసుల్లో ఉన్నవారు కావచ్చు అండ్ న్యాయమూర్తి స్థాయిలో ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళు మాట్లాడే విషయాల్లో కాస్త ఆచితూచి వ్యవహరించాలి. పబ్లిక్ మీటింగ్స్లో పాల్గొని ఏది పడితే అది మాట్లాడకూడదు. ఉద్యమాల్లో పాల్గొనడం కానీ, కులపరమైన కుల సంఘాల మీటింగుల్లో పాల్గొనడం కానీ, రాజకీయ పరమైన మీటింగుల్లో పాల్గొనడం కానీ, అలా పాల్గొంటే ఒక ఎత్తు, అలా పాల్గొని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే అది ఖచ్చితంగా అఖిల భారత సర్వీస్ నిబంధనల ప్రకారం శిక్షార్హమే. సో నిన్న పివి సునీల్ కుమార్ గారు ఏం చేశారంటే, అనకాపల్లి జిల్లా చోడవరంలో ఒక కార్యక్రమానికి అటెండ్ అయ్యి కులపరమైన అంశాలు కొన్ని ప్రస్తావించారు. మీరు కాపు నాయకుడిని మీరు ముఖ్యమంత్రిని చేసుకోండి, రాష్ట్రంలో కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి, ఆ తర్వాత అత్యధిక సామాజిక వర్గం ఉన్నది దళితులు కాబట్టి దళితులకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి, అది కూడా 2 సంవత్సరాల్లో ఓడిపోయే ఉప ముఖ్యమంత్రి కాదు, 5 ఏళ్ల పాటు ఉప ముఖ్యమంత్రిగా ఉండాలి, అది మా వల్ల అని కొన్ని పేర్లు కూడా ఆయన ప్రస్తావించారు. ఏమేమి పేర్లు ప్రస్తావించారంటే, మా హర్షకుమార్, మా విజయ్ కుమార్, మా జడా శ్రవణ్ కుమార్లో ఒకరిని ఉప ముఖ్యమంత్రిని చేయండి, 2 ఏళ్ళలో దిగిపోయే ఉప ముఖ్యమంత్రి కాదు, 5 ఏళ్ళు పదవిలో ఉండే పదవి కావాలి అని సునీల్ చెప్పారు. రాష్ట్రంలో ప్రధానమైన అత్యధిక జనాభా ఉన్న, అధికారం కోసం ప్రయత్నిస్తున్న, అందులో చాలా వరకు విజయం సాధించిన కులం కాపు సామాజిక వర్గం. వారు మనలో కలిస్తే మన బలం రెట్టింపు అవుతుంది. మన డిమాండ్కు సహకరించాలని కాపు సోదరులను కోరండి. అందరినీ కలుపుకొని పోయి అందరికీ మన అజెండా ఏమిటో తెలియజేయండి. మీరు దళితవాడ పంచాయతీకి మద్దతుగా నిలిస్తే మేము మీకు మద్దతు ఇస్తామని వారితో చెప్పండి అని చెప్పారు. ఈవెన్ నాకు ఎన్నికల్లో టికెట్ ఇచ్చినా సరే నేను వద్దని చెప్పి దళితవాడిని పంచాయతీగా చేయాలని అడిగాను, నేను టికెట్ వదులుకుంటేనే చేస్తామని హామీ లభించింది అని సునీల్ కుమార్ చెప్పారు. అంటే ఇక్కడ ప్యూర్లీ ఆయన కుల అండ్ రాజకీయ పరమైన అంశాలను మాట్లాడారు, పబ్లిక్ మీటింగ్లో మాట్లాడారు. అది నిషేధం, అలా మాట్లాడకూడదు. మేబీ ఆయన మాట్లాడిన అంశాలు తప్పు ఉండకపోవచ్చు, కానీ ఆయన హోదా, ఆయన ఉన్న హోదాను బట్టి అది తప్పే. ఆయన మాట్లాడకూడని అంశాలు మాట్లాడినట్టే కాబట్టి ఆయన దానికి సంబంధించి విచారణ ఎదుర్కోవాలి. డిఓపిటికి తన వెర్షన్, తన వివరణ తను చెప్పుకోవాలి. అఖిల భారత సర్వీస్ నిబంధనలను తను ఉల్లంఘించారా లేదా అనేది ఆయన న్యాయపరంగా మాట్లాడుకుంటారు, చట్టపరంగా విచారణ ఎదుర్కొంటారు, అది వేరే విషయం. కానీ ఆయన మాట్లాడిన అంశాలు యాజ్ ఎ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మేబీ వాళ్ళకి అది న్యాయం అనిపించవచ్చు. ఇక్కడ మన రాష్ట్రంలో కులాలు చాలా యాక్టివ్గా ఉంటాయి. ప్రతి కమ్యూనిటీకి కూడా ఒక బలమైన నాయకుడు ఉన్నారు. ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి సరే గత కొన్ని దశాబ్దాలుగా మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ఎవరు? ఏ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువగా సీఎం కుర్చీలో ఉంటున్నారు? సీఎం కుర్చీలో ఎవరున్నా ఎస్సీలు బీసీలు అంటారు కదా. వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అదే అంటారు, టీడీపీ చంద్రబాబు గారు అదే అంటారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ అదే అంటారు కదా. మరి ఈ కమ్యూనిటీలకు ఎందుకని సీఎం కుర్చీ రావట్లేదు? తెలుగుదేశం పార్టీకి బీసీల మీద అంత ప్రేమ ఉంటే ఒక బీసీ నాయకుడిని తీసుకొచ్చి సీఎం కుర్చీ ఇచ్చేయచ్చుగా. పార్టీ అధినేత పదవి, పార్టీ అధ్యక్షుడేమో బీసీలకు ఇస్తున్నారు, కానీ సీఎం కుర్చీ మాత్రం అలా ఇస్తున్నారు. అంటే ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే, చాలా ఓపెన్గా చెప్తున్నది ఏంటంటే, కమ్యూనిటీలకు సంబంధించి రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు దేనికి ఉన్నాయో దాని వరకు ఇచ్చేస్తున్నారు. ఎస్సీ రిజర్వేషన్ సీట్లలో ఎస్సీలకు ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ మున్సిపాలిటీ అండ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ ఎస్సీ రిజర్వ్లో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. కానీ ఇతర అంశాల్లో చూసుకుంటే, అంటే ఈ ఎమ్మెల్యే సీట్లు కానీ అండ్ మంత్రి పదవులు కానీ అండ్ అంతకు మించిన ఉన్నత స్థాయి పదవుల్లో చూసుకుంటే పెద్దగా కమ్యూనిటీ ఈక్వేషన్స్ ఫాలో అవ్వడం లేదు. చెప్పుకోవడానికి మాత్రం బాగానే చెప్తున్నారు, కానీ ఈక్వేషన్స్ ఫాలో అవ్వడం లేదనమాట. సో ఇది ఇప్పుడు సునీల్ కుమార్ గారు మాట్లాడింది కూడా ఆయన కమ్యూనిటీలో, అంటే ఆ ఎస్సీ కమ్యూనిటీలో మేబీ అది బలమైన వాయిస్గా ఉండొచ్చు, ఎస్ బాగా మాట్లాడారు అనిపించుకోవచ్చు. అండ్ కాపులను కూడా మీరు ముఖ్యమంత్రిగా ఉండండి అని చెప్పడం కూడా ఆ వర్గాలను కలుపుకుని వెళ్ళడానికి వాళ్ళకు కూడా మంచిదే అనిపించవచ్చు. కానీ ఇతర వర్గాలకు అది అంతగా రుచించదు కమ్యూనిటీ పరంగా. అండ్ రాజ్యాంగబద్ధంగా చూసుకుంటే ఆయన ఆ హోదాలో ఉంటూ అలా మాట్లాడకూడదు అనమాట. అందుకు దీనికి ఆయన విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. Thank you.